హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇది చింత చిగురు పప్పు అండి. చింత చిగురు యొక్క లాభాలన్నీ ఇక్కడ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకుని మళ్ళీ చదువుకోండి.
ఇది పాలిష్ పట్టని కందిపప్పు అండి. పాలిష్ పట్టకుండా ఉంటే దీంట్లో విటమిన్స్, ఫైబర్స్ బాగా ఉంటాయి. పాలిష్ పట్టేశారంటే అవన్నీ పోతాయి అన్నమాట. కొంచెం పసుపు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇప్పుడు మన సీజనల్ వైజ్గా వచ్చే చింత చిగురుని ఎప్పుడు మిస్ అవ్వకూడదండి. అసలు దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. సీజన్లో వచ్చినప్పుడు తప్పకుండా వారం వారం వారానికి ఒకసారి అయినా వేసుకోండి చింత చిగురు పప్పు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే పద్ధతిలో చేసుకోండి. ఒక టమాటా, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, కారం ఇట్లా యాడ్ చేసుకొని ఇప్పుడు మీ అందరి కోసం ఒక మంచి టిప్పు. ఇలా చిన్న గిన్నెను ఒకదాన్ని పైన పెట్టేసుకుంటే ఒకవేళ కుక్కర్లోంచి వాటర్ బయటికి పొంగుతాం కానీ, విజిల్లోంచి కానీ పొంగి స్టవ్ మీద అంతా పడతాం, కుక్కర్ అంతా అవటం కాకుండా ఇట్లా గిన్నెలోకే ఆ వాటర్ అంతా చేరుకుంటుంది అనమాట. ఒక చిన్న గిన్నె కదా, మధ్యలో పెట్టుకుంటే ఇబ్బంది ఏమీ ఉండదు. అలా మెస్సీ మెస్సీగా అయిపోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చక్కగా చూసారా, బాగా మొత్తం అంతా మెదుపుకోవటమేనండి. పప్పు గుత్తి పెట్టి చక్కగా ఇట్లా మెదుపుకోవాలి. సీజన్లో చింత చిగురు దొరికినప్పుడు మాత్రం తప్పకుండా చేసుకోండి, వదిలిపెట్టొద్దు. ఇది శరీరంలో ఉన్న వ్యర్థాలను బాగా తొలగిస్తుందండి చింత చిగురు. అందువల్ల దీన్ని వాడుతూనే ఉండాలి మనం. ఇదిగో ఇప్పుడు కళాయి పెట్టేసుకుని పోపు పెట్టుకుందామా. సాయమైన పప్పు వేసేసుకుని ఆవాలు, చక్కగా జీలకర్ర, నేనైతే మాత్రం వేయించిన నువ్వులు కూడా వేసుకుంటానండి. ఎందుకంటే ఇవి లేడీస్కి బాగా ఉపయోగపడతాయండి, హెల్త్ బెనిఫిట్స్ బాగా ఉంటాయి. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అలాంటివి ఏమైనా ఉంటే చక్కగా క్యూర్ అవుతాయి అన్నమాట. అందుకని నేను పోపులో కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకుంటాను అన్నమాట. ఇట్లా కొన్ని దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గుండు మిర్చి చక్కగా వీటిని కూడా వేసుకుంటే బాగుంటాయండి. ఇట్లా రౌండ్గా ఉన్న మిర్చి చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్కి కూడాను. ఫ్రెష్ కరివేపాకు చక్కగా ఇట్లా పోపు పెట్టేసుకుని నీట్గా ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న పప్పును తీసుకొచ్చి యాడ్ చేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే తినేయాలనిపించట్లేదా? చక్కగా లెమన్ ఎల్లో కలర్లో చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మటుకి. మీరు కూడా ట్రై చేసేసేయండి. ఈ సీజన్లో ఇది చేసుకుని తింటేనండి మరలా సీజన్ వచ్చేవరకు ఎప్పుడెప్పుడు సీజన్ వస్తుందా అని ఎదురు చూసే అంత రుచిగా ఉంటుందండి చింత చిగురు అయితే మాత్రం. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.